పెట్టేశాడు.
నేనేం చెప్పలేను.
వేసేసాడు బాగా. జగననే నేను.
మటగుడు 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 మటగుడు.
జగన్ మామ ఓడిపోతే ఓడిపోయినావు కానీ ఫ్యాన్ కురేసుకోకు.
జత కట్టడమే మీ ఎజెండా.
మీ బతుకులని మొడ్డగుడుపుడు జగన్ ఎజెండా.
బలిరా బలి బలిరా బలిరా.
అమ్మాయి ఏం ఫీల్ ఉన్నది మామయ్య.
నా పార్టీ లేదు అసలు.
మీకు పార్టీ లేదంటున్నారు, కనీసం రాష్ట్రమైనా ఉందా?
నాకు రాష్ట్రం లేదు, నాకు నా పార్టీ అసలు నాకు ఆధార్ కార్డే లేదు. నేను అప్లై చేసినా కానీ రాలేదు.
పులివెందుల్లో జగనన్న మీద గెలిచే మగాడు ఇంతవరకు పుట్టలేదు.
నేను కొట్టడానికి మొగాలు కావాలంటే ఆటోతో కొట్టించేస్తాను.
ఆటోతోనా? ఈ కాన్సెప్ట్ అయితే బాగుంది.
గారు ఏమన్నా పులే ఇంటి భయపడిపోవాలి అదేం లేదండి, మళ్ళంటి మనిషి. సో పులివెందుల నుంచి జగన్మోహన్ రెడ్డి గారి మీద పోటీ చేయాలనుకుంటున్నాను.
పొట్టోడికి దోలు తీరిపోయింది.
నాకు ఆశీర్వదించడం ఎవరు లేరు. కావాలంటే మీ నాన్నగారు ఆశీర్వాదం తీసుకో.
మా నాన్నగారు ఒకప్పుడు ఉండేవారు, ఇప్పుడు లేడు.
ఒక్కరోజు చెప్పాను, జగనన్న అందరూ నిన్ను మెచ్చుకుంటున్నారన్న అన్న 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 గొడ్డలి.
నెత్తి మీద దెంగారు బ్రో, నెత్తి మీద దెంగారు bro.
Twenty twenty four T D P once more, Jagananna no more, Jagananna పరార్.
మనసుల కరగని లోకమే లోకమా.
నా పేరేంట్రా? Munna Tripathi, king of Gajjumal college. రేపు నేను ఎలక్షన్లో నిలబడ్డానంటేనే దాని అర్థం ఆల్రెడీ రిజల్ట్స్ వచ్చేసినట్టే కదా. చిన్న విషయం. ఆడి కాళ్ళు రెండు చాపండ్రా. గోల్ కొట్నా?
కొట్టు భయ్యా, గోల్ కొట్టు.
కొట్నా? గోల్ అదిరిందా?
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు వద్దు అన్నయ్య, నేను పోతాను అన్నయ్య.
పిఠాపురం నుంచి నాకు తల్లి లాంటిది నా అక్క గీతమ్మ నిలబడతా ఉంది. అక్కకు ఓటేస్తే ఎప్పుడు మీతోనే ఉంటుంది, మీకు మంచి చేస్తుంది. నేను కూడా దగ్గరుండి మంచి చేయిస్తాను అక్కతో.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
ఓ చూలు విప్పి దూకినది ఎల్లో సింహము, నడుచుకొని ఉరుకుతది.
మసాలా ఎర్ర కారం.